Hello అందరికీ, welcome back to our channel AA collections and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మేము ఫ్రెండ్స్తో భద్రకాళి టెంపుల్ and 1000 pillar temple అయితే వెళ్తున్నాను అనమాట. నేను ఇంకా మా చిన్నోడు, మా ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా మేమైతే బస్ ఎక్కినామన్నమాట. బస్ ఎక్కిన తర్వాత మా వాడు ఫస్టే చెప్పిండు, మమ్మీ నన్ను ఎవ్వరు వచ్చి లేపినా కూడా నేను లేవననేసి. అయితే ఎవరు వచ్చి లేపినా కూడా లేవట్లేదు. ఇంకా అందరూ ఏమంటున్నారంటే పిల్లగాడు బాగా చాలు ఉన్నాడు అని అంటున్నారు. వానికి ఇంకా సపోర్ట్గా ఒక అంకుల్ ఉన్నాడు. మీరందరూ ఫ్రీగా ఎక్కితేనే కూర్చుంటున్నారు, ఇంకా అబ్బాయి 30 రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నాడు, ఆయన ఎందుకు దిగుతాడు అనేసి అని ఇంకా వానికి సపోర్ట్ చేసిండు. అసలు ఎక్కినప్పుడు కూర్చుంటే వాడు దిగే వరకు అస్సలు జరగలేదన్నమాట. ఇంకా తర్వాత ఈ స్కూల్ అయితే మోడల్ స్కూల్ పిల్లల కోసమే స్పెషల్గా వేశారనమాట. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ వెనకకి రివర్స్ వచ్చి వీళ్ళ కోసం అయితే దింపేసి అయితే వెళ్ళిందన్నమాట బస్సు. ఇంకా ఫైనల్గా మేము బస్సులో నుంచి దిగేసి అయితే మేము ఆటోలో వెళ్తున్నామన్నమాట.
జి
ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు. ఆటోలో వెళ్తున్నప్పుడు ఎవరిని వీడియో తీయమన్నా కూడా ఫోన్ కింద పడిపోతుంది అనేసి అయితే భయపడుతున్నారు. ఇంకా పిల్లల్ని అయితే డిక్కీలో కూర్చోబెట్టేసినాం. మేమైతే ఇక్కడ ముందు కూర్చొని వెళ్తూ ఉన్నామన్నమాట. అంటే మేము 1 ఇయర్ బ్యాక్ నుండి ప్లాన్ చేసుకుంటున్నాం అన్నమాట, ఇట్లా టెంపుల్కి వెళ్ళాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అందరం కలిసి అనేసి. సో 1 ఇయర్ బ్యాక్ ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు 1 ఇయర్కి అయిందనమాట. ఇంకా స్వర్ణగిరికి వెళ్ళాలని కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అది మేబీ 2026లో అవుతుందేమో చూడాలి. ఇంకా పిల్లలు మేము మాట్లాడుతుంటే కూడా వెనక మిడిల్లో అబ్బాయి ఫోన్ చూస్తూ ఉన్నాడన్నమాట. మా చిన్నోడేమో నా వెనకాల కూర్చున్నాడు.
నైన్
వాడైతే మేము వెళ్ళినప్పటి నుండి వచ్చే వరకు చాలా అంటే చాలా సైలెంట్గా ఉన్నారు మా వాడైతే. ఇంకా మేము అలా ఆటోలో వెళ్తూ ఉన్నామన్నమాట. మాకు ఒక్కరికి 30 రూపీస్ ఛార్జ్ అంటే పెట్రోల్ పంప్ దగ్గర నుండి భద్రకాళి టెంపుల్ వరకు అయితే.
ఎక్కడ నుండి
ఇంకా బయట ఇక్కడ కొంచెం బాగుందనేసి అయితే వీడియో తీసిన అన్నమాట. ఇంకా మేము ఆటోలో వెళ్తున్నంతసేపు చాలాసేపు మాట్లాడుకుంటూ మనం ఎప్పటి నుండి అనుకున్నాం ఇప్పుడు అయింది అనేసి అయితే అనుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం భద్రకాళి టెంపుల్కి. టెంపుల్లో అయితే ఈరోజు కొంచెం తక్కువ మెంబర్సే ఉన్నారంట, ఎప్పటికి బాగా వస్తారట. సో టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఎక్కడికి పోయినా కూడా ఈ బొమ్మల దుకాణాలు అనేటివి అయితే ఒకటి ఉంటాయి కదా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి. ఇంకా మా వాళ్ళు అయితే ఈ పిల్లలు ఎవరు కూడా ఇది కావాలి అది కావాలని మాత్రం ఇంకా అడగలేదన్నమాట. ఇంకా మేము ఇక్కడ ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాం. కొబ్బరికాయకి ఎంత అంటే అందులో 2 తమలపాకులు 4 చామంతి పువ్వులు పెట్టేసి అయితే ఒక కొబ్బరికాయ పెట్టేసి 100 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మేము అవి తీసుకొని అయితే లోపలికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిని వీడియో తీయమంటే తీసిండు. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఏం మాట్లాడట్లేదు, అసలు నేనే అంటే ఇంకా నాకంటే డల్గా ఉన్నారు. ఇంకా మేము లోపలికి వెళ్ళి అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామన్నమాట. అయితే వీడియో ఎవరు తీయలేదు, అయితే నేనే వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఎవరిని తీయమన్నా కూడా అందరు చూసారనేసి కొంచెం ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా నేనే అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నామట, చేస్తున్నాం. ప్రదక్షిణాలు చేసుకొని అయితే ఇంకా దేవుని దగ్గరికి అయితే వెళ్ళొచ్చినామన్నమాట. ఇంకా లోపలికి అసలు గర్భగుడిలోకి అయితే మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. ఇంకా అక్కడ అయ్యగారు బొట్టు పెట్టేసిండు అంతే. తర్వాత ఇంకా బయటికి వచ్చేసినాం. ఇక్కడ నుండి అయితే వీడియో తీస్తున్నాం. అక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయకూడదని రాసి పెట్టిల్లు. ఇంకా దేవుడు మాకు కనిపించాలి అని దేవుడే అనుకున్నాడేమో, తన పక్కన అది ఉండే కదా ముందు, దాన్ని కూడా తడకని తీసేసిల్లు అనమాట. ఇంకా బయటికి వచ్చేసి అయితే మేము అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా బయటికి వస్తూ ఉన్నామన్నమాట. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఇంకా మేము కొంచెంసేపు అక్కడ కూర్చుందాం అనేసి అయితే కూర్చొని ఇంకా ప్రసాదం ఏమన్నా తీసుకుందాం అనేసి అయితే డిస్కషన్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ కొబ్బరి నీళ్ళు అమ్ముతున్నారు. ఆ బాటిల్కి అయితే 50 రూపీస్. ఫస్ట్ ఒక అబ్బాయి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే ఉన్నోళ్ళం అందరం 4 బాటిల్స్ తీసుకున్నాం. మనకు ఒక కొబ్బరి బొండా తీసుకుంటేనే బయట 50 రూపీస్ అవుతుంది. అవి హాఫ్ లీటర్కి ఎక్కువనే ఉంటాయి కదా, లీటర్ ఉంటాయి, వాటికి 50 రూపీస్. ఇంకా తీసుకొని పులిహోర తీసుకొని అయితే బయటకు వచ్చేసి తిందామనేసి అక్కడ అటు సైడ్ బాగుంటుంది అంటే వెళ్ళినాం. వెళ్తే అక్కడ మొత్తము కపుల్సే ఉన్నారనమాట. ఇంకా నేనేమన్నా అంటే మా పిల్లలు అటు వెళ్దామంటే ఇప్పుడు వద్దులే, మీరు పెద్దగైన తర్వాత వెళ్తురు అనేసి అయితే చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూర్చొని అయితే పులిహోర తింటూ ఉన్నామన్నమాట. పులిహోర అయితే చాలా టేస్ట్ ఉంది, చాలా ఎక్కువ కూడా వచ్చేసింది. అంటే చిన్నపిల్లలకి సరిపోయింది, మాకు కూడా సరిపోయింది. టేస్ట్ కూడా బాగుంది. అసలు కొన్ని ప్లేస్లలో పులిహోర బాగుండదు కదా, ఇక్కడ చాలా టేస్ట్ ఉందన్నమాట. ఇంకా అక్కడ తినేసి పులిహోర తినేసి అయితే మళ్ళీ ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. ఇంకా బయటికి వచ్చేస్తున్నప్పుడు వీడియో తీస్తున్నా అని మా ఫ్రెండ్స్ అయితే చూస్తూ ఉన్నారనమాట. వీళ్ళకి ఒక హాయ్ ఒక్కటి తప్ప ఏం రావట్లేదు వీళ్ళకి. మా ఫ్రెండ్స్ అయితే ఒక హాయ్ చెప్తున్నారు ఎప్పుడు వీడియో తీసినా అంతే. ఇంకా ఊకే హాయ్ ఏనా అని నేననే అని ఇంకా అందరం నవ్వుతూ ఉన్నామన్నమాట.
కానీ ఇక్కడ సైడ్ మొత్తం పార్క్
ఇంకా మేము బయటికి వచ్చేసి ఇక్కడ కూర్చున్నామన్నమాట. ముందు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది.
కన్న
ఇక్కడనైతే మేము ఇంతవరకు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇంకా మా ఫ్రెండ్స్ కూడా రాలేదంట. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం. ఇంకా దర్శనం చేసుకొని అయితే ఇట్లా బయటికి వస్తూ ఉన్నామన్నమాట. బయటికి వస్తూ కొంచెం వీడియో తీయమంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే తీసింది. ఇంకా బయటికి రాగానే అడుక్కునే వాళ్ళు కనిపించారనమాట. వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. అక్కడ మా ఫ్రెండ్ ఇస్తుంది.
ఇగో అమ్మా, అందరు తీసుకోవాలి అవి 20 రూపాయలు అవి.
ఇంకా మా వాడితో వాళ్ళకి డబ్బులు ఇప్పించేసి ఇంకా మేము అక్కడ చెప్పులు విప్పుంటేమి అవి ఇంకా వేసుకొని అయితే అమ్మవారి 1000 పిల్లర్ టెంపుల్కి అయితే బయలుదేరినాం. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది.
అట్లుంటది అక్క పడుతుంది ఈ నుంచే లోపల నుండి పెట్టు.
మళ్ళీ ఇంకా 1000 పిల్లర్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చెరువు ఉంటే అందులో తాబేళ్ళు ఉన్నాయని పిల్లలు అయితే కొంచెంసేపు ఆగి అక్కడ చూస్తూ ఉన్నారు. వీడియోలో అయితే మీకు కనిపించట్లేదు కదా, అందులో తాబేళ్ళు అయితే ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ అక్కడ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారన్నమాట. ఇంకా గుడి వ్యూ అయితే ఇట్లా ఉంది మొత్తం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరం వెళ్ళినాం కాబట్టి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మేము ఫ్రెండ్స్ అంటే క్లాస్మేట్స్ ఏం కాదు, కాకపోతే మా అందరిది ఒక్కొక్క ఊరు అయినా కూడా ఇక్కడ మా ఊర్లో అందరు ఉండడం వల్ల చాలా మేమందరం ఇంకా కలిసిపోయి చాలా మంచిగా ఉన్నామన్నమాట. అందుకనేసి అయితే చాలా డేస్ నుండి అనుకుంటూ ఉన్నాము. చాలా కొంతమంది కూడా వెళ్ళిళ్ళు అనమాట మా ఊరు నుండి. వాళ్ళని చూసినప్పుడు మనం ఎప్పుడు కూర్చొని అనుకోవడమే తప్ప వెళ్ళడం ఏమైతలేదు అనేసి ఈసారి అయితే స్ట్రిక్ట్గా అనుకొని వెళ్ళినాం. ఇక్కడ నాగేంద్ర స్వామి ఉంటే గుడి చుట్టూ ప్రదక్షిణ, దేవుని చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. ప్రదక్షిణాలు చేసుకుంటూ ఒకటి సరిపోద్ది అనుకున్నా, మళ్ళీ తర్వాత 3 తిరగాలి కదా అనేసి 3 అయితే తిరిగాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే రియల్గా ఏమో కానీ వీడియోలో అయితే చాలా మస్తు అనిపిస్తుంది శారీ. ఇంకా మా అక్క కూడా అంది, నాతో వచ్చిన ఒక అక్క కూడా, ఈ శారీ అయితే బాగుంది, అసలు ఈ శారీ తీసుకొని మంచి పని చేసినావని అడిగింది. ఈ శారీ అయితే మన కలెక్షన్లోనిదే.
ఇంకా
సేమ్ ఇక్కడ కూడా అసలు గుడిలో వీడియో తీయనీయలేదు. సో ఇంకా పర్లేదు అనేసి లోపల దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసి ఇంకా ఇక్కడ నంది ఉంటే నంది దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, అలాగే వీడియోస్ తీసుకున్నాం. మళ్ళీ ఇంకా పైనకి అయితే వెళ్ళినాం అనమాట. పైన ఈ స్తంభాలని ఉన్నాయి కదా, పిల్లలందరూ ఇవన్నీ 1000 పిల్లర్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. మేబీ ఉంటాయి కావచ్చు. దీన్ని పాతగా ఉండే మళ్ళీ దీన్ని కొత్తగా రెనోవేషన్ చేసి అయితే మళ్ళీ చెక్కిళ్ళు అనమాట. గుడి అంతా కూడా చాలా బాగా అనిపించింది. పోయినందుకు దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంకా ఒక్కొక్కరం అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాం. ఇక్కడ నార్మల్గా ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ కూతుర్ని వీడియో తీయమంటే తీసిందనమాట. ఇంకా నాకు వీడియో ఇక్కడ ఒక దగ్గర అయితే వాళ్ళు తీసిళ్ళు, మొత్తం వీడియో అయితే నేనే తీసుకున్నాను. ఇంకా దర్శనం చేసేసుకొని అయితే బయటికి వచ్చేసినాం. ఇంకా బయటికి వచ్చేసి మేము చెప్పులు ఇక్కడ బయట విప్పితే అక్కడ చెప్పులకి కాపలా ఉంటారు కదా, వాళ్ళు అయితే బయట లోపలికి తీసుకెళ్ళి 20 రూపీస్ అయితే వసూలు చేసిళ్ళు. నేను ఎందుకు ఇవ్వాలి, మేమేమన్నా ఇక్కడ ఇప్పినామా అనేసి అయితే నేను అన్నా. ఇంకా మా ఫ్రెండ్ అయితే పోనీలే అనేసి అయితే ఇచ్చింది. మేము ఇంకా అక్కడ దర్శనం చేసుకొని బయట కొంచెం బిర్యానీ అదే అయితే తినేసి మళ్ళీ ఇంకా బస్సులో స్టార్ట్ అయిపోయినాం అనమాట. డైరెక్ట్ బస్ ఏం కాదు, మా ఊరికంటే ముందు ఊర్లో దిగి మళ్ళీ ఆటోలో వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ బస్సులో ఎక్కినాం. మాకు పొద్దున 8:30 బస్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ 6 అట్లా అయింది బస్సులో. బస్సులో అయితే 6 అయింది. ఇంకా నేను వెనక సీట్లో కూర్చున్నాను. ఫస్ట్ ఒక బస్సు ఉండే, సిద్దిపేట బస్సు, దాంట్లో ఎక్కుతున్నాం అనుకున్నప్పుడు అది ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఇంకా సర్లే అనేసి కొంచెంసేపు అయితే వెయిట్ చేసిన. మా వాడిని వీడియోలో తీస్తున్నా చూడరా అంటే వాడు స్టైల్ చూసిల్లా సెట్ చేసుకుంటున్నాడు హెయిరు. ఇంకా ఎట్లా అనిపించింది డాడీ హ్యాపీ అంటే హ్యాపీ మమ్మీ అన్నాడు. ఇంకా మా పెద్దోన్ని ఒక్కనే మిస్ అయినామన్నమాట. ఇది ఏ హన్మకొండలో ఏ ప్లేసో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మేము బస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫ్రీ టికెటే కాబట్టి ఛార్జెస్ ఏం బస్సుకి ఏం తగలలేదు, కానీ అక్కడ లోకల్లోనే ఆటో ఛార్జెసే బాగా అయినాయి మాకు. పిల్లలు పాపం పిల్లలు కూడా అసలు ఇది కావాలి అది కావాలని కూడా ఏం అడగలేదు. పిల్లలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. మమ్ముల నుంచి వాళ్ళు గాయ గాయ చేస్తే మేము కూడా ఆగమాగం అవుతాము. సో అట్లా ఏం చేయలేదు, చాలా మంచిగా ప్రశాంతంగా పోయి అయితే ప్రశాంతంగా వచ్చినాం. తర్వాత ఇక్కడ మావోడు నేను కొంచెంసేపు ఇంకా బస్సులో బోర్ కొడుతుంటే అట్లా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా నేనే అంటే నాకంటే ఎక్కువ నా కొడుకు, వాడు ఓవర్ యాక్షన్ చూసిల్లా.
గో చేయి డాడీ. శ్రీలత, వీళ్ళే నా దోస్తులు, ఎప్పుడు నా తోక పట్టుకొని తిరుగుతారు.
వీడియో అయితే ఇది. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.